Nandyal Gandhi చౌక్లో రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో రైతు సంఘం నాయకులు నిరసన చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం అన్ని పంటలకు మద్దతిస్తూ చట్టబద్ధత చేయాలని డిమాండ్ చేశారు. వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు సాగునీరు అందించడంలో విఫలమైందని ఎద్దేవా చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వేసవిలో సాగు త్రాగునీటి కొరత లేకుండా చూడాలంటూ ఆందోళన చేపట్టారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ప్రాజెక్టులను పూర్తి చేయడానికి నిధులను కేటాయించాలి. రైతుల ఐక్యత! రైతుల ఐక్యత!
పాటు ఈ సంయుక్త మోర్చా కిసాన్ సంఘంలో 783 మంది చనిపోయారు. వాళ్ళ మీద కేసులు పెట్టారు. భవిష్యత్తులో ఎత్తారని అడుగుతున్నాము. అదేవిధంగా వాళ్లకు చనిపోయిన కుటుంబాలకు నష్టపరిహారం కట్టాలని అడుగుతున్నాము.
మద్దతు ధర చట్టబద్ధత! కనీస మద్దతు ధర చట్టబద్ధత! రైతుల ఐక్యత! రైతుల ఐక్యత!
జై రైతన్న. అందరికీ నమస్కారం. ఈరోజు ఢిల్లీలో
ధర్నాలు చేస్తున్నారు, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలనేసి. ఆ గిట్టుబాటు ధర కల్పించాలని 2020లో మన ప్రధానమంత్రి మోడీ గారు అనుకూలంగా మన రైతులకు ఎంఎస్పి కల్పించడం కూడా జరిగింది. ఇందులో మనకు మెయిన్ ఏంటంటే, సరే, ఇప్పటి వరకు సార్ వాళ్ళు చెప్పారు, మన
ఢిల్లీలో రైతుల యొక్క మద్దతుకు, అంటే భారతదేశంలో ఉన్న అన్ని రైతు సంఘాలకు మద్దతుగా ఈరోజు రాయలసీమ సాగునీటి సాధన సమితి మద్దతు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈరోజు సాగునీటి విషయాల్లో రాయలసీమకు ఎంతో అన్యాయం జరిగింది. దసరా గారు చాలా చెప్పారు. చిన్న ఎగ్జాంపుల్, ఎందుకంటే మనం నంద్యాల వాసులం కాబట్టి ఈయన్నే మన అలగనూరు ప్రాజెక్టు ఏమైందో మీకు అంతా తెలుసు. 3 టీఎంసీలు ఉన్న ఎండాకాలం, ఇలాంటి ఎండాకాలంలో మనకు తాగునీరు, సాగునీరు ఇటు కడప వరకు పోయేది, ఎక్కడన్నా పైర్లు ఉంటే ఆ పైర్లు కూడా అందేది. ఈ రోజు చిన్న 75 లక్షల ఒక వర్కును కూడా ఈ రోజు చేయలేని ప్రభుత్వములు ఉండే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే గతంలో చాలా ఇది, ఎందుకంటే రాయలసీమకు నా సాగునీటి విషయంలో చాలా అన్యాయం జరిగింది. అంటే కేసీ కెనాల్కు ఎస్ఐ మన గుండ్రేవుల రిజర్వాయర్లు తయారు చేయాలి. అట్లాగే మొత్తం రాయలసీమకు సిద్ధేశ్వరాలు తయారు చేయాలి. ఈ విషయంలో ప్రభుత్వం, వచ్చే ప్రభుత్వం అయినా సరే నిధులు కేటాయించి పూర్తి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.